పాటల్ని ఆలపిస్తారండి. దయచేసి సక్సెస్ చేయవలసింది కోరుతున్నాం. కేవి నారాయణ గారండి, కేవి నారాయణ గారు, అలాగే భవానీ శంకర్ గారు, అలాగే మరి సర్వేశ్వరరావు గారు, సర్వేశ్వరరావు గారు, కేవి నారాయణ గారు, భవానీ శంకర్ గారు, సర్వేశ్వరరావు గారు. ఎస్, రైట్ రైట్. సర్వేశ్వరరావు గారు ఈ మధ్య వెనక్కి తగ్గాడు ఎందుకో పాటలు, మరి ఇంట్లో ఏం పరిణామాలు చోటు చేసుకున్నాయో మరి. Right, very good, claps claps అండి. అలాగే గోలి సత్యనారాయణ గారు చూడండి ఎంతటి అభిమానం చాటుకున్నాడో చూడండి, ఏ ఒక్కళ్ళు వదలట్లేదండి ఆయన్ని. రైట్, గోలి సత్యనారాయణ గారు. అలాగే వెంకటరామేష్ గారు, హెచ్ఎం గారు ఆఫ్ పెదమక్కెన. మరి ఈ టీం ఎవరో తెలియదు, వాళ్ళే చెప్పుకుంటారు. ఫ్రెండ్ సర్కిల్ ఆఫ్ సత్యనారాయణ గారు. Right, very good, very good. Right, okay. వచ్చినంత వచ్చింది ఫోటో. మన అయినప్పుడి వెంకటేశ్వరరావు గారు కూడా వచ్చున్నారు. అయ్యప్ప భక్తులు రేపు 19వ తారీఖున అద్భుతమైన ప్రోగ్రాంతో మరి ముందుకు వెళ్తారు. అందరూ ఆశీర్వదించవలసింది కోరుచున్నాం. Right, thank you, thank you sir, thank you to the friend circle of Satyanarayana గారు, బాపయ్య చౌదరి గారు, అలాగే మన అత్యంత అభిమానించే మిత్రుల్లో ఒక మిత్రులు మన పాలపర్తి శ్రీనివాసరావు గారిని కూడా వేదిక మీదకి వచ్చి వారి యొక్క అభినందనలు తెలియజేయవలసింది కోరుతున్నాం. సార్ ప్లీజ్ సార్, పూలు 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 రండి ప్లీజ్ ప్లీజ్. ఎందుకంటే వీళ్ళు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం songs ని ఒక దారికి తీసుకొని వస్తారు ఈ మిత్రులందరూ. ఓకే, రైట్ రైట్. మరి ఇదే సందర్భాన్ని ఎస్ ఓకే రైట్, వారి మిత్ర మండలి అండి. మరి బాపయ్య చౌదరి గారు పూలతో సత్కరిస్తున్నారు. దయాకర్ గారు కూడా వచ్చున్నారు స్టేజ్ మీదకి. అలాగే పాలపర్తి శ్రీనివాసరావు గారు. Yes, right, very good, very good. అలాగే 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 ఫీమేల్ సింగర్స్ని కూడా ముందుకొచ్చి అభినందనలు. ఎస్ మధువని టీం అండి, కృపావరం గారు, మరి శివప్రసాద్ గారు, అలాగే చీకటి రవికాంత్ గారు టీం సత్కరిస్తున్నారు శాల్వాతో. మరి సూట్ కూడా మధువని అండ్ టీం తెచ్చిందండేనండి. Right, thank you. Next Palaparthi Srinivas గారు మరి యొక్క అభిమానాన్ని పూలతో, ఎస్ ఎస్ మా శివప్రసాద్ గారు, ఎస్. నెక్స్ట్ అయ్యప్ప భక్తులు అయినంపూడి వెంకటేశ్వర గారు మరి ఒక దుశ్శాలువతో సత్కరిస్తున్నారు. ఓకే, thank you sir, మీ విశాల హృదయానికి మరి అయ్యప్ప మాలతో దీవిస్తే మరి మీ యొక్క దీవెనలు అందుతాయి సార్. అలాగే జమదగ్ని గారండి, వెనక పాలపర్తి శ్రీనివాస్ గారు, 1 by 1 అయినోళ్ళు వెళ్ళిపోతే తర్వాత మరి నిన్న సేవా సదన్ అధ్యక్షులు వేరే ప్రోగ్రాం మీద వెళ్ళడం వల్ల వెంకయ్యమ్మ గారిని సన్మానించుకోలేకపోయారు. ఆ సన్మాన కార్యక్రమం కూడా జస్ట్ ముగుస్తుంది దీని తర్వాత, just 2 minutes. Right right. Next Palaparthi Srinivas గారు. మరి వీళ్ళందరూ అటు మధుబాబు గారు కానీ, పాలపర్తి గారు కానీ, సత్యనారాయణ గారు కానీ బాలసుబ్రహ్మణ్యం పాటల్ని పోటీపడి పాడుతుంటారండి. మరి ఫస్ట్ ర్యాంక్ ఎవరితో తేల్చుకోవాలంటే తేల్చడానికి మనకే కష్టంగా ఉంటుంది. Very good. మరి అలాగే ఎస్ మరి రమేష్ గారు, కళాంజలి రమేష్ గారు ఎవరు ప్రోగ్రాం చేసినా దగ్గరుండి వాళ్ళని సత్కరిస్తుంటారు. అలాగే వెంకయ్యమ్మ గారిని దుశ్శాలువతో సత్కరిస్తున్నారండి. ఇదే సందర్భంగా మన Seva Sadan committee members under the chairmanship of మరి గోపికుమార్ గారు, మిర్యాల గోపికుమార్ గారు, మిర్యాల ప్రసాదరావు గారు, అలాగే మరి బండ్లమూడి గాంధీ గారు, ఎస్ బాబురావు గారు అందరి దగ్గరుండి, ఎందుకంటే నిన్న రాలేకపోయారు. ఓకే, thank you అమ్మా. రైట్, జమదగ్ని గారు పెన్నుతో సత్కరిస్తున్నారండి. అంటే ఆయన ఆల్రెడీ రైటరు, మరి సింగరే కాదు నువ్వు రైటర్ కూడా కావాలి, లేదా నీ పాటలన్నా నువ్వు రాసుకో అని చెప్పేసేసి మరి పెన్ను ప్రదానం చేశారండి. Okay, thank you sir, thank you, thank you. Next మరో అయిపోయిన వాళ్ళు కిందికి దిగితే ఆనందిస్తామండి. Okay, right, very good, very good. Next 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 మన పవన్ కూడా పూలతో సత్కరిస్తున్నాడు. అలాగే నిన్న 5 పాటలు పాడిన సత్యనారాయణ గారు కూడా ముందుకు వచ్చారండి. చాలా చక్కని సాహసం చేశారు, చక్కగా ఆలపిస్తున్నారు. ఓకే, అలాగే బాబురావు గారు, రమేష్ గారు 1 by 1. మరి ఏదో నేను కూడా పూలు చల్లడానికి ముందుకు వస్తున్నానండి. నన్ను కూడా అమ్మా ఆల్ the best అమ్మా, good luck to both of you. Right, అలాగే మరి ఇంకెవరన్నా మిత్రులు మిగిలితే వాళ్ళందరినీ అల్పాహార విందు సేవా సదన్ అరేంజ్ చేసిందండి. కాబట్టి దయచేసి విందు ఆరగించి వెళ్ళవలసిందో కోరుచున్నాం. అలాగే మరి ఈ కార్యక్రమానికి వచ్చేసి జయప్రదం చేసిన ప్రతి ఒక్కళ్ళకు పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ మరి కార్యక్రమాన్ని మళ్ళీ స్టార్ట్ చేస్తామండి. ఈ లోపల వైఎస్ కరీం గారు, ఎల్ఐసి కరీం గారు కూడా వచ్చారండి. వారి యొక్క అభిమానాన్ని, అలాగే వేణు నువ్వు కూడా వచ్చి పూలు జల్లేసేయి, అది నీ మైక్ లేనిది ఏముంది. Okay right right. Doppalapudi Srinivas, ఏం సార్ ఈ మధ్య కానరాట్లేదు, మీరు ట్రాన్స్ఫర్ అయ్యారా? రైట్, బిజీ షెడ్యూల్ వల్ల ఇందాకనే స్టేజ్ ఎక్కారండి, వారికి అభినందనలు. ఓకే రైట్, మాట్లాడు, మనం కూడా ఒకటి మాట్లాడదాం, ఒకటి రెండు, ఓకేనా? మరి ఈ సందర్భాన్ని పురస్కరించుకొని జస్ట్ ఒకళ్ళిద్దరు చేతండి. ఒకసారి సేవా సదన అధ్యక్షులు
స్నేహశీలి, మంచితనానికి మారుపేరు మా మిత్రుడు సత్యనారాయణ గారిని సేవా సదన్ ఆధ్వర్యంలో అన్ని ఆర్గనైజేషన్స్ కలిసి ఈరోజు ఒక పండగ వాతావరణాన్ని సృష్టించి వారి పుట్టినరోజు వేడుకలను నిర్వహించడం ఎంతో సంతోషంగా ఉంది. వారికి ఆ భగవంతుడు మంచి ఆయురారోగ్యాలను ప్రసాదించాలని చెప్పి హృదయపూర్వకంగా కోరుకుంటున్నాం.
రెండు మాటలు దీవించండి సార్, దీవించండి.
సత్యనారాయణ గారికి మరి సేవా సదన్ తరపున మరి ఈరోజు ఘనంగా పుట్టినరోజు వేడుకల్ని ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసిన అందరికీ సభ్యులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మరీ ముఖ్యంగా ఆయనకి మా యొక్క జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. కుటుంబం మొత్తానికి మా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తాం.
నెక్స్ట్ సార్ పాటలే, మాటలు రావు సార్కి, ఓకేనా? రైట్, మరి మిర్యాల పెద్దలు మిర్యాల రెండు మాటలు దీవించండి.
సత్యనారాయణ గారు ఇక్కడికి ఎంట్రీ అయిన టైంలో ఆయనకి నేను ఎంతగానో చేయూతనిచ్చాను. మొట్టమొదట నా సంస్థలో ఆయన పాటలు పాడటం ప్రారంభించారు. ఆ రకంగా ఆయన అంచెలంచెలుగా ఎదిగి మరి వాళ్ళ మంచి సింగర్ అనేటువంటి మంచి పేరు ప్రఖ్యాతి తీసుకొచ్చుకున్నాడు. అది నేను ప్రత్యేకంగా ఆయన పొగట్టాను కాదు, మీ అందరు కూడా తెలిసినటువంటి విషయమే. మరి ఆయన ముందు ముందు ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలని మనసా వాచ కోరుకుంటూ ఆయనకి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగాలని ఆ మనసా వాచ భగవంతుని కోరుకుంటున్నాను.
Okay, thank you, thank you. Next Sivaprasad గారు అండ్ మధు అని.
అంతేనా? రైట్. మరి సన్మాన గ్రహీత గారు మాట్లాడాల్సిందే.
అందరికీ నమస్కారం అండి.
రైట్.
ఇప్పుడు ఏం మాట్లాడాలో నాకు అర్థం కాని పరిస్థితి.
సైకిల్ చేస్తే మేము చెప్తాం.
అదే చేద్దాం. మనసంతా హాయిగా నిండుగా ఉంది. అందరికీ కృతజ్ఞతలు వచ్చినందుకు.
ఏంది మీ ఎదుగుదలలో మీ భార్య యొక్క పాత్ర ఏంది? అన్నం పెట్టాలి ఆమె ఇంట్లో, ఏంది సహకారం? ఎందుకంటే సింగర్స్కి జీవిత భాగస్వామి సహకారం చాలా అవసరం. ఇక ఇప్పటి నుంచి ఉంటుందా అమ్మా? ఏంది కదా అందరు పొగుడుతున్నారు, పర్లేదు అయినా ఒకసారి 2 నిమిషాలు అభినందన. Right right, okay, thank you. Next. Right. మరి టీం వైజ్గా ఫోటోలు దిగండి. మరి అటు సేవా సదన్ టీం మెంబర్స్ ఒక ఫోటో, మధువని టీం మెంబర్స్ ఒక ఫోటో. రైట్, రండి సార్. తొట్టెంపూడి రమేష్ గారు. రైట్, ఓకే. బాబురావు గారు రండి, ఇటు రండి సార్, ఇటు ఇటు. వెంకయ్య గారు.
వస్తావా? పెడుతున్నావా?